ఈరోజు మనం క్యాండిల్ ఎలా రీడ్ చేయాలనేది తెలుసుకుందాం. ఇందులో మనకి ఎన్ని, నేనేమని చెప్పా, టూ క్యాండిల్స్ ఉన్నాయి, bullish candle and bearish candle. కానీ బుల్లిష్ క్యాండిల్ బేరిష్ క్యాండిల్ మనం ఎట్లా రీడ్ చేయాలంటే, నేను ఈరోజు కొన్ని స్టాక్స్ రివ్యూ చేస్తాను. విప్రో కానీ, Tata Motors, I T C, Apollo Tyre. దీన్ని మీకు మ్యాక్స్ హయ్యర్ టైం ఫ్రేమ్ నుంచి లోయర్ టైం ఫ్రేమ్కి చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఎంత, ట్వంటీ సెకండ్ ట్వంటీ సెకండ్కి ఎట్లా రీడ్ చేయాలి అంటే, దీనికి ఒక స్టాండర్డ్ ఫార్ములా, అంటే ఫార్ములా అని ఇది నేను కనిపెట్టినా అని చెప్పాను, కానీ నేను అబ్జర్వ్ చేశాను. దీన్ని మీరు కూడా అబ్జర్వ్ చేయండి, మీకు మ్యాథ్స్ మీకు తెలుస్తుంది. ఎప్పుడు కానీ మనం ఈ ప్యాటర్న్ ఎట్లా గుర్తుపట్టాలంటే, ఎప్పుడు కానీ మనకి ఏంటంటే, ఇప్పుడు ఈ ప్యాటర్న్ ఎందుకు ఈ విధంగానే మనం రీడ్ చేయాలని ఎందుకంటే చెప్తాను. ఎప్పుడు కానీ ఒక రెడ్ క్యాండిల్ పక్కన గ్రీన్ క్యాండిల్ ఉండాలి. రెడ్ క్యాండిల్ పక్కన గ్రీన్ క్యాండిల్ అంటే బేర్ క్యాండిల్ ఫస్ట్ ఉండాలి, బుల్ క్యాండిల్ సెకండ్ ఉండాలి. Bear candle first, bull candle second అంటే ఇక్కడ ఉందా, ఇక్కడ లేదు. సో ఇగో ఇక్కడ ఈ ఈ ఏరియాలో ఉంది బేర్ క్యాండిల్, బుల్ క్యాండిల్. మళ్ళీ ఎక్కడ ఉంది, బేర్ క్యాండిల్ పక్కన బుల్ క్యాండిల్, ఇగో మళ్ళీ ఇక్కడ ఉంది. బేర్ క్యాండిల్ పక్కన బుల్ క్యాండిల్, ఇగో మళ్ళీ ఇక్కడ ఉంది. బేర్ క్యాండిల్ పక్కన బుల్ క్యాండిల్. ఫస్ట్ బేరిష్ ఉండాలి, ఇగో ఇది ఇక్కడ ఉంది. మళ్ళీ ఫస్ట్ బేరిష్ ఉండాలి, తర్వాత బుల్లిష్ ఉండాలి. ఇది తీసుకోవచ్చు కానీ చిన్నగా ఉంది. బేరిష్ ఉండాలి, బుల్లిష్ ఉండాలి. ఇగో బేరిష్ ఉంది, బుల్లిష్ ఉంది, బేరిష్ ఉండాలి, బుల్లిష్ ఉండాలి, ఇది ఉంది. ఇగో ఇట్లా ఇట్లా ఈ ప్యాటర్న్ మనం కనుక్కోవాలి. ఎందుకు ఈ ప్యాటర్న్ కనుక్కోమనాలి, ఇది తెలియదా లేకపోతే అని అంటే, ఇప్పుడు మీకు క్లియర్ కట్ ఐడియా ఇస్తా ఎందుకు అన్నా అంటే. సో ఇప్పుడు ఇక్కడ ఇదొక హై వెళ్ళింది కదా, ఇక్కడ నుంచి కిందికి బుల్లిష్ మార్కెట్ వెళ్ళింది కదా, ఇక్కడ పైన చూసుకుందాం. ఇక్కడ మనకేంది, బెరిష్ క్యాండిల్ పక్కన బుల్లిష్ క్యాండిల్ ఉండాలి కదా, ఇక్కడ ఉందా బెరిష్ క్యాండిల్ పక్కన, ఇది బుల్లిష్ ఫస్ట్ ఉంది, బెరిష్ లేదు, బెరిష్ ఫస్ట్ ఉండాలి ఎప్పుడు కానీ, బెరిష్ ఫస్ట్ ఉండాలి, బుల్లిష్ సెకండ్ ఉండాలి. ఎందుకన్నా అంటే ఇగో ఎక్కడెక్కడ ఉంది బెరిష్, ఇగో ఇది ఇక్కడ దీని తర్వాత ఈ ప్యాటర్న్ తర్వాత బెరిష్ తర్వాత బుల్లిష్ అని అన్నది ఇగో ఇక్కడ ఇక్కడ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎందుకు అంటే ఎప్పుడైనా బెరిష్ క్యాండిల్ తర్వాత బుల్లిష్ క్యాండిల్ ఎందుకన్నా అంటే, ఒకవేళ మార్కెట్ పైకి వెళ్తే ఇట్లా ఒక మన హారిజంటల్ లైన్ వేసుకున్నాం అనుకో, హారిజంటల్ రే వేసుకుంటే ఇప్పుడు దీనికేమో బెరిష్ క్యాండిల్కి పైన విక్ ఉంటే విక్తోని, బాడీ ఉంటే బాడీతోని ఒక లైన్ వేసుకోవాలి. బుల్లిష్ క్యాండిల్కి కింద విక్ ఉంటే విక్, బాడీ ఉంటే బాడీ లోలా టచ్ అయ్యేలాగా ఒక లైన్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి మార్కెట్ ఇప్పుడు ఏంది, ఈ మార్కెట్ ఇక్కడ పైకి వెళ్దామని చూసింది. ఎప్పుడు కానీ ఏంటంటే బెరిష్ మార్కెట్ బ్రేక్ అయి పైన క్యాండిల్ కూర్చొని ఇంకొక క్యాండిల్ కొత్త స్టార్ట్ అయిందంటే మార్కెట్ బులిష్ వెళ్తున్నట్టు. ఇప్పుడు ఈ బుల్ క్యాండిల్కి మార్కెట్ ఈ కింద క్యాండిల్ రెడ్ బెరిష్ క్యాండిల్ అంటే రెడ్ క్యాండిల్ కూర్చొని కింద మళ్ళీ కొత్త క్యాండిల్ ఫామ్ అయిందంటే మార్కెట్ ట్రెండ్ బెరిష్ ఉంది అన్నట్టు. ఇక్కడనే చూడండి మీరు, ఇగో ఇక్కడ ఈ ఈ రెడ్ ఈ రెడ్ క్యాండిల్ దగ్గర పైన లైన్ వేసుకుంటే ఈ క్యాండిల్ దీని మీదనే కూర్చుంది, ఇంకొక క్యాండిల్ ఫ్రెష్ క్యాండిల్ దీనిపైన చేయలే. ఇగో ఇది కూడా ఈ లైన్కే టచ్ అయింది, ఇది కూడా ఈ లైన్కే టచ్ అయింది, ఇది మళ్ళీ రివర్స్ తీసుకుంది. ఇక్కడ ఎన్ని క్యాండిల్స్ టచ్ అయినాయి అన్ని క్యాండిల్స్ టచ్ అయ్యి ఇక్కడ ఇది ఫ్రెష్ క్యాండిల్ ఒకటి, ఫ్రెష్ క్యాండిల్ అంటే ఆ లైన్కి టచ్ కాకుండా ఫ్రెష్ క్యాండిల్ చేసింది కదా, ఇది చూడండి. అప్పుడు మార్కెట్ అంతా బెరిషా ఉంది. ఇది సింపుల్ priceaction ట్రిక్. ఇంతకు మించి మీకు పెద్దగా ట్రెండ్ ఎటు వెళ్తుంది అన్నది తెలుసుకోనికి సింపుల్. మీరు కావాలంటే మీరు ఇప్పుడు ఇదేది ఫైవ్ మినిట్స్ కదా, చలో నేను ఇది ఫిఫ్టీన్ మినిట్స్కి చెప్తా. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. ఇది బాగా నేను రీసెర్చ్ చేసి దీనికి అను దీన్ని నేను కనిపెట్టినా అని చెప్పాను, నేను అబ్జర్వ్ చేసిన దీన్ని. ఇప్పుడు సేమ్ చూద్దాం ఇక్కడనే. ఇప్పుడు ఏది ఫస్ట్ మన ప్యాటర్న్ అనేది బెరీష్ క్యాండిల్ పక్కన బులిష్ ఉండాలి. ఇగో ఈ బెరీష్ ఉంది, బులిష్ ఉంది. బెరీష్ ఏమో ఇక్కడ ఇది టాప్ పెట్టుకోవాలి, బులిష్కి ఏమో ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి ఇప్పుడు మార్కెట్ ఇక్కడ బెరీష్ క్యాండిల్ పైనకు బుల్ క్యాండిల్ వెళ్ళలే, అంటే మార్కెట్ లేదు. కానీ ఇక్కడ ఏంది ఈ బుల్ క్యాండిల్ కింద ఇగో బెరీష్ క్యాండిల్ ఇది టచ్ అయింది, ఇది టచ్ అయింది. ఎప్పుడైతే ఇది ఫ్రెష్ క్యాండిల్ ఫామ్ అయిందో మార్కెట్ కొంత బెరీష్ వచ్చేసింది, మళ్ళీ ఇక్కడ రీటెస్ట్ చేసింది. సో మళ్ళీ ఇక్కడ ఇప్పుడు మార్కెట్ మళ్ళీ ఇగో ఎట్ మీకు ఏంటంటే క్లియర్ కట్ ఐడియా వస్తుంది మార్కెట్ ఎటు వెళ్తుంది అనేది. సో మార్కెట్ మళ్ళీ ఇట్లా పైకి వెళ్ళి మళ్ళీ ఇక్కడ టచ్ చేసి మళ్ళీ ఇక్కడ పైకి వెళ్ళింది కదా, ఇక్కడ ఇక్కడ ఒక హై చేసింది కదా. ఇక్కడ చూద్దాం మళ్ళీ మార్కెట్ మనకి ఎట్లా రివర్స్ అయింది, పైకి వెళ్ళిందా కిందికి వెళ్ళిందా అని. మనకి ఏంది బెరీష్ క్యాండిల్ పక్కన బుల్లిష్ క్యాండిల్ ఉండాలి. ఇగో ఇది బెరీష్ క్యాండిల్ పైన, ఇగో బుల్లిష్ క్యాండిల్ కింద. ఈ బెరీష్ క్యాండిల్ పైన పిక్తో సహా పెట్టుకోవాలి, బుల్లిష్ క్యాండిల్ కింద. ఇప్పుడు ఏంది బెరీష్ క్యాండిల్ పైన బుల్లిష్ క్యాండిల్ అంటే నెక్స్ట్ ఈ బేర్ బేర్ క్యాండిల్ పైన ఇంకా వెళ్ళలే, కిందికి వెళ్ళింది. ఇప్పుడు ఫ్రెష్ క్యాండిల్ కూర్చున్నది, కూర్చున్నాక ఇది చూడు మార్కెట్ ఎంత ఫాల్ అయిందో. మీరు ఎన్ని క్యాండిల్ తీసుకున్నారు, ర్యాండమ్గా తీసుకుందాం మనం, ర్యాండమ్గా తీసుకుందాం. మీకు ఇది నేను ఏదో చార్ట్ ప్రిపేర్ చేసి మీకు చెప్పినట్టు కాకుండా ర్యాండమ్గా తీసుకుందాం. మీకు ఇప్పుడు ఏది దాదాపు లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తీసుకుందాం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇగో డిసెంబర్ డిసెంబర్ జనవరి ఫస్ట్లో ఇగో చూడు, ఇక్కడ కూడా చూడండి మనది ఏంటి బేర్ క్యాండిల్ పక్కన బుల్ క్యాండిల్ ఉండాలి. బేర్ క్యాండిల్ ఎక్కడ ఉంది ఈ ఏరియాలో బేర్ ఉందా, బేర్ క్యాండిల్ ఇది, బుల్ క్యాండిల్ ఇది. బేర్ క్యాండిల్ పక్కన బుల్ క్యాండిల్ అంటే ఇగో ఇది బేర్ క్యాండిల్, ఇది బుల్ క్యాండిల్. ఇది చూడండి ఇక్కడ పైన ఇక్కడ మొత్తం ఫ్రెష్గా ఒక క్యాండిల్ కూర్చోవాలి, ఇక్కడ కూర్చోలేదు అంటే మార్కెట్ ఇంకా పైకి వెళ్ళట్లేదు. ఇక్కడ చూడు ఇక్కడ ఇది బ్రేక్ అయిందా, ఫ్రెష్ క్యాండిల్ కూర్చున్నదా, ఇది కూర్చున్నాక మార్కెట్ ఎంత ఫాల్ అయింది చూడండి.
సో ఇప్పుడు ఇట్లా మనం ఇది అంటాం కదా, ఇట్లాంటి ఇక్కడ కింద బాటంలో ఉంటే స్ట్రాంగ్ సపోర్ట్ అవుతుంది, పైన ఉంటే స్ట్రాంగ్ రెసిస్టెన్స్ అవుతుంది. ఇప్పుడు ఈ రెసిస్టెన్స్ అని నేను ఎట్లా చెప్పినా అంటే మీరు చూడండి ఇట్లాంటి టాప్లా ఇట్లాంటి ప్యాటర్న్ కనిపెట్టుకొని మీరు చూడండి ఈ ఏరియాలో ఎన్ని క్యాండిల్స్ రెస్పెక్ట్ అయితే ఒక రెసిస్టెన్స్ లాగా అనేది మీకు అబ్జర్వ్ చేసి ఇక్కడే ఇక్కడే చూపిస్తాను మీకు. ఇగో చూడండి, ఇగో ఇక్కడ ఎగ్జాక్ట్ ఇక్కడ టచ్ అయిందా, ఇక మళ్ళీ ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఇక్కడ పుల్ బ్యాక్స్ కానీ ఇగో ఇక్కడ ఇవన్నీ తీసుకున్నాయా. ఇగో చూడండి, ఇగో మార్కెట్ ఇగో ఇక్కడ రెస్పెక్ట్ చేసింది, ఇక్కడ రెస్పెక్ట్ చేసింది, ఇగో ఇక్కడ పైకి వెళ్ళి ఇగో ఇక్కడ రీటెస్ట్ చేసుకుంది, ఇగో ఇక్కడ కింది దాకా వచ్చింది. ఎగ్జాక్ట్లీ మార్కెట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఆ ఏరియాలో రెస్పెక్ట్ చేస్తుంది. ఇగో ఇక్కడ రెస్పెక్ట్ చేసిందా, ఇగో ఇవన్నీ ఇగో ఇక్కడ చూడండి, ఇగో ప్రాపర్గా రెస్పెక్ట్ చేసినాయా చూడండి, ఇగో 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 ఇక్కడ టచ్ అయినాయా. సో మార్కెట్ అన్నది ఇట్లా ప్రతి ఆ ఏరియాలో ఆ జోన్స్లో హండ్రెడ్ పర్సెంట్ టచ్ చేస్తాయి అట్లా. ఇప్పుడు మీకు ఇదేది ఫిఫ్టీన్ మినిట్స్లో చెప్పినా కదా, దీన్నే నేను వన్ అవర్ పీరియడ్కి తీసుకెళ్తా. వన్ అవర్ టైం ఫ్రేమ్లో తీసుకుంటే సేమ్ వన్ అవర్ టైం ఫ్రేమ్లో కూడా సేమ్ అదే జరుగుతుంది. మనం మనది మనది ఏంది బేరిష్ క్యాండిల్ పక్కన బుల్లిష్ క్యాండిల్, బేరిష్ క్యాండిల్ పక్కన అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బేరిష్ క్యాండిల్ బ్రేక్ అయింది అనుకో, ఈ బుల్ క్యాండిల్ బేరిష్ ఫస్ట్ ఉండి బుల్ బుల్ సెకండ్ ఎందుకు ఉండాలంటే బుల్లిష్ క్యాండిల్ కింద బేరిష్ క్యాండిల్ అంటే ఇప్పుడు మూమెంటం ఉండి బ్రేక్ అయి పైకి వెళ్ళింది అనుకో, అది ట్రెండ్ అంతా బుల్లిషే ఉంటుంది. కానీ ఇక్కడ చూడండి, బేరిష్ క్యాండిల్ పక్కన బుల్లిష్లా ఈ ఏరియా ఇక్కడ పైకి బ్రేక్ అయ్యి వెళ్ళలేదు. సో ఇక్కడ కిందికే కిందనే ఉంది. ఇగో ఇక్కడ ఫ్రెష్గా ఇక్కడ బ్రేక్ అయింది, క్యాండిల్ కూర్చుంది కదా ఫ్రెష్ క్యాండిల్. ఇక చూడండి ఎంత మూమెంటం వచ్చింది కిందికి. ఇక్కడ అంటే ఇక నెక్స్ట్ డే ఇది గ్యాప్ అప్, మన గ్యాప్ అప్ కాదు సైడ్కి మళ్ళీ ఫ్రెష్ మార్కెట్ ఓపెన్ అయింది. ఇది చూడండి ఇప్పుడు పైన చూపిస్తుంది కదా, బాటంలో పట్టుకుందాం మనం. బాటంలో పట్టుకుంటే మీకు తెలిసిపోతుంది. సో ఇక్కడ బాటంలో బెరీస్ క్యాండిల్ పక్కన బుల్లిష్ క్యాండిల్ అని, ఇగో ఇది బెరీస్ క్యాండిల్, ఇది బుల్లిష్ క్యాండిల్. చూడండి ఇది బుల్లిష్ క్యాండిల్ కింద క్యాండిల్ కూర్చుంటే మార్కెట్ పైకి ఉన్నట్టు కిందికి ఉన్నట్టు. కానీ ఇక్కడ ఏం ఫ్రెష్ క్యాండిల్స్ ఏం ఓపెన్ చేయాలి. కానీ ఇక్కడ చూడండి బెరిష్ క్యాండిల్ పక్కన బుల్లిష్ క్యాండిల్ పైన దీని టాప్లో ఒక లైన్ వేసుకుంటే క్యాండిల్స్ అన్ని ఇక్కడనే టచ్ అయినాయి. ఇప్పుడు ఇది ఇక్కడ దాకా వచ్చింది, కిందికి బ్రేక్ అయితేనే మార్కెట్ బెరిష్ ఉన్నట్టు. కానీ ఇక్కడ ఫ్లక్చువేట్ అవుతా ఉంది, ఫ్లక్చువేట్ అవుతా ఉంది చూడండి. ఇప్పుడు చూడండి ఈ ఇదేంటంటే స్ట్రాంగ్ సపోర్ట్ లాగా వర్క్ చేస్తుంది ఇది ఈ ఏరియా. మీరు కా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇది మీరు ఎన్నైనా టెస్ట్ చేయండి, ఏ స్టాక్ అయినా తీసుకోండి, ఫారెన్ ఎక్స్చేంజ్ మార్కెట్ అయినా తీసుకోండి, బెరిష్ క్యాండిల్ పక్కన బుల్లిష్ క్యాండిల్ ఇట్లాంటి మీరు మధ్యలో మధ్యలో దొరకబట్టిన, పైన దొరకబట్టిన, కింద దొరకబట్టిన స్ట్రాంగ్ సపోర్ట్ రెసిస్టెన్స్ లేదంటే రీటెస్ట్ ఏరియా లాగా ఖచ్చితంగా పనిచేస్తుంది ఇది. ఇప్పుడు చూడండి ఇగో ఇక్కడ ఇక్కడ ఇది బ్రేకే కాలేదు, బ్రేకే కావాలంటే మార్కెట్ బుల్లిష్ ఉంది. చూడండి మార్కెట్ బుల్లిష్ ఉందా లేదా, హండ్రెడ్ పర్సెంట్ ఇది వర్కౌట్ అవుతుంది. ఇది ఏంటంటే దీన్ని బట్టి మీకు ట్రెండ్ ఎక్కడ అన్నది తెలుస్తుంది, ట్రెండ్ ఎటు వెళ్తుంది, బులిష్ బుల్లిష్ ఉందా బెరిష్ ఉందా అన్నది తెలుస్తుంది. సో ఇప్పుడు వన్ అవర్ టైం ఫ్రేమ్లో కూడా ఇది వర్కౌట్ అవుతుంది. ఇక త్రీ అవర్స్లో చూద్దాం మనం. త్రీ అవర్స్లో ర్యాండమ్గా తీసుకుందాం మనం. త్రీ అవర్స్లో ఇప్పుడు ఇక త్రీ అవర్స్ ర్యాండమ్గా తీసుకుంటే మన ప్యాటర్న్ వచ్చి బెరిష్ క్యాండిల్ పక్కన బుల్లిష్. ఇక బెరిష్ ఉంది, బుల్లిష్ ఉంది. ఇగో ఇది బెరిష్, ఇది కింద బుల్లిష్. ఇక అంటే ఇది ఒక స్ట్రాంగ్ కింద సపోర్ట్ లాగా పనిచేసింది. కానీ ఇక మార్కెట్ ఇక్కడ ప్రాపర్గా క్లోజ్ అయింది కదా, క్లోజ్ అయినాక దీనిపైన ఇగో ఇది బ్రేక్ అయిపోయింది. బ్రేక్ అయి క్లోజ్ అయిపోయినాక చూడండి మార్కెట్ చాలాసేపు ఇగో పైననే ఉండి తర్వాత కిందికి వచ్చింది. కిందికి వచ్చింది ఇక్కడ బ్రేక్ కాలే. ఇప్పుడు ఇది మొత్తం బెరిష్ ట్రెండ్ ఉండాలంటే ఇది ఇక్కడ బ్రేక్ అవ్వాలి, బ్రేక్ అవ్వలేదు, మళ్ళీ ఇది పైకి వెళ్ళింది చూడండి. ఇప్పుడు స్ట్రాంగ్ ఇగో బెరిష్ పక్కన అంటే ఇగో ఇది ఇక్కడ ఇది ఇది అయిపోయింది అనుకో జోను, నెక్స్ట్ ఈ జోన్కి షిఫ్ట్ అయిపోయింది అనుకో, బెరిష్ క్యాండిల్ పక్కన బుల్లిష్ క్యాండిల్. సో ఇక చూడండి ఇక్కడ బ్రేక్ అయిందా, ఇక్కడ బ్రేక్ అయ్యి ఇగో క్యాండిల్ ఇక్కడ ఇవన్నీ వేసి పర్ఫెక్ట్ క్యాండిల్ వస్తున్నది. ఇక్కడ పైన ఇంత పైన గ్యాప్ అప్లో ఇక చూడండి ఎంత మార్కెట్ ఎంత హై వెళ్ళిపోయిందో. ఇట్లా ట్రెండ్ అనేది మీరు స్టాక్స్లో ఇట్లా కూడా చేయొచ్చు. మీరు వన్ అవర్ టైం ఫ్రేమ్లో కానీ, త్రీ అవర్స్ టైంలో టైం ఫ్రేమ్లో, వన్ డే టైం ఫ్రేమ్లో కూడా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ టెస్ట్ చేయాలి కదా, ఇది ఇది ఊరికే వర్క్ అవుతుందా లేదా అన్నది మీకు ఎట్లా తెలియాలి కాబట్టి నేను అది కూడా టెస్ట్ చేస్తున్నా ఇగో వన్ డేలా. సో మీరు బాటంలో పట్టుకున్నా, టాప్లో పట్టుకున్నా, మిడిల్లో పట్టుకున్నా మన మన ప్యాటర్న్ వచ్చేసి బేరిష్ క్యాండిల్ పక్కన బుల్లిష్ క్యాండిల్. ఫస్ట్ బేరిష్ ఉండాలి, బేరిష్ ఇగో టాప్ బుల్లిష్ చూడండి. ఇగో ఇప్పుడు ఇదేంటంటే మనకు ఈ ఏరియా ఒక స్ట్రాంగ్ సపోర్ట్ లాగా పనిచేస్తుంది. ఈ ఏరియా కిందికి వస్తే మార్కెట్ బేరిష్, ఈ ఏరియా పైన ఉంటే మనం ఇక్కడ మన ఎంట్రీస్ ఆపర్చునిటీ ఎంట్రీస్ తీసుకోనికి ఇక్కడ మనం ప్రయత్నం చేయాలి. ఏ ఏరియాలో తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి అనేది నేను లోయర్ టైం ఫ్రేమ్లో నేను చెప్తాను. ఎందుకంటే మీ ఇట్లాంటి ప్యాటర్న్స్ మీరు ఐడెంటిఫై చేయగలిగితే మార్కెట్ రివర్స్ అవుతుందా, పైకి వెళ్తుందా, కిందికి వెళ్తుందా అనేది మీకు ఐడియా ఐడియా ఉంటే నీకు స్ట్రా సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏరియాని ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలి బేసిక్ ప్రైస్ యాక్షన్తో అంటే ఇది దీనివల్ల కొందరు ఏంటంటే ఎక్కడెక్కడ రెస్పెక్ట్ అయింది, ఎట్లా రెస్పెక్ట్ అయింది అనేది మీకు సపోర్ట్ రెసిస్టెన్స్ చెప్తారు. కానీ అది కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంటుంది. కానీ మీకు ఇది ఈజీగా ఉంటుంది అన్నట్టు. ఏం లేదు, జస్ట్ ఏంది బెరిష్ క్యాండిల్ ఫస్ట్ ఉండాలి, బుల్లిష్ క్యాండిల్ ఇక్కడ ఉంది. ఇగో ఇక్కడ ఇది కాదు, ఇది మనకేంది ఫస్ట్ బెరిష్ ఉండాలి, ఇక్కడ బుల్లిష్ ఉంది, ఇక్కడ కాదు. ఇగో ఇక్కడ బెరిష్ ఉంది, బుల్లిష్ ఉంది. ఇగో ఇది మన స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఏరియా. ఇది బెరిష్, ఇది కింద బుల్లిష్. మనకి ఎక్కడ ఈ పైన ఈ జోన్లో ఎక్కడ ఉంటే అక్కడ. ఇక చూడండి ఇప్పుడు ఈ జోన్లో ఇప్పుడు ఇది పైకి వెళ్ళింది, ఇక్కడ క్యాండిల్స్ అన్ని దీనికే టచ్ అయి ఉన్నాయి లైన్కి, పైన ఫ్రెష్ క్యాండిల్ చేయలే. ఇగో ఇక్కడ కిందికి వచ్చి ఇక్కడ కింద ఇగో ఇక్కడ ఫ్రెష్ క్యాండిల్ చేసిన ఏరియాలో ఇగో ఇది ఇగో మార్కెట్ ఇంత ఫాల్ అయిందా, మళ్ళీ మార్కెట్ టచ్ అయినా కూడా ఇక్కడ చూడు ఈ ఏరియా మొత్తం ఇప్పుడు నేను ఏమైనా సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లాగా పనిచేస్తుంది ఇది ఈ ఏరియా. ఈ మళ్ళీ నెక్స్ట్ ఫ్యూచర్ మార్కెట్లో కూడా ఇక్కడ టచ్ అయితే అంటే ఇక్కడ చూడండి ఈ ఏరియా ఈ జోన్లో టచ్ అయిందా, ఇక్కడ రీటెస్ట్ తీసుకుంది, పైకి బ్రేక్ అయ్యి రీటెస్ట్ తీసుకుంది. మళ్ళీ ఇక్కడికి ఇక్కడికి వచ్చి మార్కెట్ ఇక్కడనే రెస్పెక్ట్ చేసింది. మళ్ళీ చూడండి ఇప్పుడు దీన్ని బ్రేక్ చేసింది, బ్రేక్ చేసి మళ్ళీ ఇక్కడ బ్రేక్ అయ్యి మళ్ళీ ఇక్కడ రీటెస్ట్ తీసుకొని మళ్ళీ మళ్ళీ మార్కెట్ బుల్లిష్ వెళ్ళింది.
సో ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది వర్కౌట్ అవుతుంది. మీరు కావాలంటే మల్టిపుల్ టైం ఫ్రేమ్స్ చూడండి. ఇది విప్రో అయిపోయింది కదా. నెక్స్ట్ మనం ఏం చేద్దాం, టాటా మోటార్ షిఫ్ట్ అయ్యాం. సేమ్ కాన్సెప్ట్ వర్కౌట్ అవుతుందా లేదా. ఇప్పుడు మీకు పైన ఉన్న కింద బాటంలో టాప్ టాప్లో చూపెట్టినా కదా, మరి మధ్యలో ఎట్లా వర్కౌట్ అవుతుంది అని మీకు డౌట్ వస్తుంటుంది. మీకు మధ్యలో వర్కౌట్ అవుతుంది, ఎక్కడైనా వర్కౌట్ అవుతుంది అంటే మీకు దీనివల్ల ఏంటి తెలుస్తుంది అంటే ఒక చార్ట్ని ఎట్లా రీడ్ చేయాలి, ఏ విధంగా రీడ్ చేయాలన్నది తెలుస్తుంది. ఇప్పుడు మనది ఏంది కాన్సెప్ట్, బేరిష్ క్యాండిల్ పక్కన బులిష్ క్యాండిల్. బేరిష్ క్యాండిల్ ఇప్పుడు ఇక్కడ ఉందా, బేరిష్ క్యాండిల్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. బేరిష్ క్యాండిల్ పక్కన బులిష్ క్యాండిల్, ఇది బేరిష్ క్యాండిల్, ఇది బులిష్ క్యాండిల్. సో మార్కెట్ ఇప్పుడు దీనికి ఈ లైన్కి టచ్ అవుతుందంటే ఇది కిందికి వెళ్తలే. ఇప్పుడు చూడు ఇక్కడ కంటిన్యూస్గా టచ్ అవుతుంది. ఇక్కడ క్యాండిల్ కూర్చుంది, కానీ నెక్స్ట్ క్యాండిల్ వెళ్దామంటే అది మళ్ళీ రివర్స్ అయిపోయింది. ఇక్కడ చూడండి మళ్ళీ ఇక్కడ క్యాండిల్ కూర్చుంది, నెక్స్ట్ ఈ క్యాండిల్తోనన్నా మనం కిందికి వెళ్దామంటే వెళ్ళలేకపోయింది, మళ్ళీ పైకి టచ్ అయింది ఇక్కడనే. అంటే మార్కెట్ ఎప్పుడైతే ఇది ఇక్కడ ఈ బెరీస్ క్యాండిల్ పక్కన ఇప్పుడు ఇది ఒక వన్స్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ ఫ్రెష్ జోన్స్నే మనం ఇట్లాంటివి చూసుకోవాలి. ఒకసారి జోన్ అయిపోయిందంటే ఇది వర్కౌట్ అవుతుంది, కానీ మళ్ళీ నెక్స్ట్ డే ఇప్పుడు మన ఈ ఈ యొక్క ఏరియా ఇది ఒకటి అయిపోయింది మనకు. ఈ ఏరియా అయిపోయినాక కొత్తగా మళ్ళీ క్యాండిల్స్ ఫామ్ అవుతాయి కదా. ఇప్పుడు ఈ లైన్స్ అనేవి ఇక్కడ షిఫ్ట్ అయిపోవాలి. ఇక్కడ షిఫ్ట్ అయిపోయినప్పుడే మనకు మళ్ళీ అక్యురేట్ మార్కెట్ రీడింగ్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఇది ఒకటి అయిపోయింది కదా, మళ్ళీ ఇక్కడ ఈ ఏరియాలో ఏంది మనం కొత్తగా మళ్ళీ ఫైండ్ అవుట్ చేయాలి. బెరీష్ క్యాండిల్ పక్కన బుల్లిష్. సో ఇక్కడ ఏంది టాప్లో ఫ్రెష్ ఏంది బెరీష్ పక్కన బుల్లిష్ అంటే ఇగో ఇది క్రియేట్ చేసింది, దీనికి ముందు ఇది ఉన్నది, ఇగో ఇది ఒకటి బెరీష్ క్యాండిల్, ఇది బుల్లిష్ క్యాండిల్. చూడండి ఇగో బెరీష్ క్యాండిల్ బుల్లిష్ క్యాండిల్. ఇగో ఫ్రెష్ క్యాండిల్ ఓపెన్ చేసినాక ఇది పైకి వెళ్ళింది మార్కెట్. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే వేళ ఇప్పుడు మా ఇదేంటి మధ్యలో కింద మనం బాటంలో పట్టుకున్నాం, మధ్యలో పట్టుకున్నాం. ఇగో బాటంలో పట్టుకున్నా కూడా ఇక్కడ చూడండి ఇగో బేరిష్ క్యాండిల్ ఇట్లా ఉన్నా, లేకపోతే ఇగో ఇది ఇది బేరిష్ క్యాండిల్, ఇది బుల్లిష్ క్యాండిల్. ఇక్కడ ఇది ఫ్రెష్ క్యాండిల్ కూర్చున్నాక ఇక్కడ నుంచి మార్కెట్ అయితే ఇక్కడ వరకు వెళ్ళింది కదా. ఇప్పుడు ఇదంతా బుల్లిష్ ఇక్కడ వరకు వెళ్ళింది కదా. సో మనం ఇక్కడ ఏంది ప్రీవియస్ ఇక్కడ ఆల్రెడీ మనకి ఇక్కడ ఏంది బేరిష్ క్యాండిల్ పక్కన అంటే ఇక్కడ మార్క్ మనకి ఇక్కడ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఇక్కడ క్రియేట్ కావాలి. ఈ మధ్యలో క్యాండిల్స్ క్రియేట్ అయింది కానీ ఇక్కడ క్రియేట్ కావాలి. ఇప్పుడు ఇక్కడ క్రియేట్ అయింది, ఇక్కడ క్రియేట్ అయ్యి మళ్ళీ సేమ్ ఈ లైన్స్ అన్ని టచ్ చేస్తుంది మార్కెట్. ఇక్కడ టచ్ చేసింది, ఇక్కడ టచ్ చేసింది. ఇప్పుడు కింద మనం ఏదో అట్లా జస్ట్ సరదాకి గీయించినామని అనుకున్నా కూడా మీరు ఇక్కడ చూడండి ఈ లైన్ దగ్గర ప్రతి దగ్గర ఇక్కడ రెస్పెక్ట్ చేస్తుంది మార్కెట్ ఓపెన్ అయిన దగ్గర. ఇప్పుడు మీ ఇంకా ఇదేంది జస్ట్ ఈ ఫైవ్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్కి వెళ్ళిపోదాం. మళ్ళీ సేమ్ ఫిఫ్టీన్ మినిట్స్కి వెళ్ళి కొంచెం ప్రీవియస్ ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ ఇది మనం టెస్ట్ చేద్దాం. ఇక్కడ ఏంది ఇది జూన్ ఉంది, ఇది మే ఉంది కదా. ఇక మేలది మనం ఇక్కడ మే చార్ట్ చూద్దాం. మేలా మనదేంది ప్యాటర్న్ వచ్చి బెరీష్ పక్కన బులిష్, ఇగో ఇక్కడ బెరీష్ పక్కన బులిష్ ఉంది, ఇగో బులిష్ ఇది ఉంది, బెరీష్ ఇది ఉంది. సో చూడండి ఇక ఇది ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్ ఇది. ఇక్కడ ఏంటిది మనకి క్యాండిల్ ఇక్కడ కూర్చున్నాక ఇగో ఇక్కడ నుంచి మార్కెట్ ఇదంతా పైకి వెళ్ళింది, కానీ మళ్ళీ కింద రీటెస్ట్ చేసినా కూడా ఈ జోన్నే రీటెస్ట్ చేసింది, ఈ కిందికి వెళ్ళాలి, మళ్ళీ ఈ జోన్ రీటెస్ట్ చేసింది, కిందికి వెళ్ళాలి. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఇట్లా ఫ్రెష్ మార్కెట్ ఇట్లా మూవ్ అయితే మనం ఈ లైన్స్ అనేది మళ్ళీ షిఫ్ట్ చేసుకోవచ్చు మార్కెట్కి, ఇక్కడనే ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఈ జోన్ కూడా స్ట్రాంగ్గా సపోర్ట్గా పనిచేస్తుంది, స్ట్రాంగ్ అయిన సపోర్ట్ కానీ రెసిస్టెన్స్ పనిచేస్తుంది. ఈ జోన్ ఎప్పుడు బ్రేక్ అయింది, ఈ జోను ఇగో ఇక్కడ బ్రేక్ అయితే ఇగో ఈడ మార్కెట్ ఫాల్ అయింది చూసిన ఈ జోను. సో ఇప్పుడు మీకు ఇది క్లియర్. ఇక్కడ పైన కూడా బెరిష్ క్యాండిల్ పక్కన బుల్లిష్, బెరిష్ ఉందా, బెరిష్ ఇక్కడ ఉంది. సో ఇంకా దీనిపైన కూడా మనకి ఏది దీని దీని దగ్గరలా తర్వాత క్రియేట్ అయిన దాన్ని చూసుకోవాలి, ఫస్ట్ క్రియేట్ అయింది కానీ పట్టించుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ దీనిపైన ఇంకొకటి హై చేసింది కదా. బెరిష్ క్యాండిల్ పక్కన బుల్లిష్, ఇగో ఇది బెరిష్, ఇది బుల్లిష్. చూడండి ఇక్కడ ఇప్పుడు కిందికి వచ్చి మళ్ళీ పైన ఇక్కడ బ్రేక్ చేద్దామని చూసింది, పైన బుల్లి ఇక్కడ ఈ బేర్ క్యాండిల్ పైన ఈ లైన్ బ్రేక్ చేద్దాం, బ్రేక్ చేయలేకపోయింది. ఇక్కడ ఏంది క్యాండిల్ విక్తో క్లోజ్ అయిపోయింది. ఇక్కడ నుంచి మార్కెట్ చూడండి ఎట్లా ఫాల్ అయిందో, ఫాల్ అయిందా లేదా. సో మీకు ఇట్లా ఈ క్యాండిల్స్ని పట్టుకోవడం తెలిస్తే మీరు ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్లో కానీ, వన్ అవర్లో కానీ, త్రీ అవర్స్లో కానీ, వన్ డేలో కానీ సేమ్ మార్కెట్ అవుతుంది. ఇది మీకు ఇది ప్లెయిన్ చార్ట్ మీద వితౌట్ ఇండికేటర్స్ అని మీకు ఇది స్టడీ ఎట్లా చేయాలనేది నేను చెప్తాను. ఇప్పుడు ఏంది, టూ థౌజండ్ ట్వంటీ టూలోకి వెళ్ళినాం మనం. టూ థౌజండ్ ట్వంటీ టూ ఇది వన్ డే చార్ట్. ఇక్కడ కూడా చూడండి బెరిష్ క్యాండిల్ పక్కన బుల్లిష్, ఇగో బెరిష్ టాప్, ఇగో బుల్లిష్. మార్కెట్ మొత్తం ఇగో పైకానే ఉంది. ఇగో చూడు, మరి దీనికి ముందు లేదా అంటే ఇగో ఇక్కడ చూడండి. ఇప్పుడు ఇప్పుడు ఈ అంటే మనం జోన్ చూసుకోవాలి. ఇప్పుడు కింద ఏంది ఫ్రెష్ జోన్, ఇది ఈ ఏరియాలో ఇది ఫ్రెష్ జోన్ క్రియేట్ అయింది కాబట్టి మనం ఇక్కడ పెట్టుకున్నాం. సో ఇప్పుడు ఈ ఈ ఏరియాలో ఫ్రెష్ జోన్ ఏది ఉందని అనుకుందాం అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇగో మార్కెట్ ఇక్కడ వరకు వచ్చింది, మార్కెట్ పైకి వెళ్తుందా కిందకి వెళ్తుందా అంటే ఈ ఏరియాలో చూద్దాం. ఇప్పుడు ఇది బాటమ్ చేసింది, బేరిష్ క్యాన్ పక్కన బుల్లిష్ అంటే ఇగో ఇది ఫ్రెష్ జోన్ క్రియేట్ చేసింది. ఎందుకంటే ఇది ఇక్కడ ఇక్కడ ఎందుకంటే ఈ మార్కెట్ అంతా అయిపోయినాక ఇక్కడికి వచ్చింది కాబట్టి నెక్స్ట్ డే ఇది ఫ్రెష్ జోన్ అనుకుంటే మనకు పైకి వెళ్తుందా కిందికి వెళ్తుందా అంటే ఒకవేళ మనకి ఇంకా పైకి వెళ్ళాలంటే ఈ జోన్ను బ్రేక్ చేయాలి. ఎందుకంటే దీనికి ముందు ఇది పైన అంటే దీనిపైన అన్నిట్లో ఫ్రెష్ జోన్ ఇది కదా, బెరిష్ క్యాన్ పక్కన బుల్లిష్ అంటే ఇది ఇది బ్రేక్ చేయాలి. మళ్ళీ ఈ జోన్ను బ్రేక్ చేస్తే మార్కెట్ ఇది ఇప్పుడు ఇదంతా ఒక రేంజ్ మార్కెట్ అని అనొచ్చు, రేంజ్ బౌండ్ మార్కెట్ అని మనం అనుకోవచ్చు. ఇది హయ్యర్ టైం ఫ్రేమ్ అయినా కూడా ఇదంతా ఒక రేంజ్, ఈ రేంజ్లోనే ఉంది, పైకి వెళ్తలేదు కిందికి వెళ్తలేదు. ఎప్పుడైతే ఇది బ్రేక్ అయిపోతుందో అప్పుడు చూడండి ఇక మార్కెట్ ఇక పైకి వెళ్ళిందా, ఇక్కడ నుంచి ఇక వెళ్ళిందా, ఇక ఎంత వెళ్ళింది చూడండి. ఇగో ఇట్లా మనం మార్కెట్ను స్టడీ చేయొచ్చు. ఇప్పుడు ఇగో ఏంటంటే ఈ జోన్లల్లో ఫ్రెష్ జోన్ ఇది, దీనికి ముందు జోన్ ఇది, దీని ముందు జోన్ ఇది. ఇగో ఈ ఫ్రెష్ జోన్లో మనం ఈ ప్యాటర్న్ ఐడెంటిఫై చేసినాం, ఇక్కడ ఈ ప్యాటర్న్ ఐడెంటిఫై చేసినాం. ఇప్పుడు ఈ జోన్లు ఉన్నంతసేపు మార్కెట్ పైకి కిందికి పైకి కిందికి, ఇది day frame, day time frame. ఇది డే టైం ఫ్రేమ్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత క్యాప్చర్, ఏ ఎన్ని మంత్స్ క్యాప్చర్ అయింది, జనవరి నుంచి మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఒక వన్ ఇయర్ మార్కెట్ ఈ జోన్లోనే ఉంది, ఈ రేంజ్ బౌండ్ జోన్లోనే ఉంది వన్ ఇయర్ మార్కెట్. ఎప్పుడు మళ్ళీ మే జూన్ జూలై అంటే two thousand twenty three June అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఈ జోన్ నుంచి బయటకు వచ్చింది. చూడండి పైకి ఎట్లా వెళ్ళింది. సో మీకు ఇది క్యాండిల్ రీడింగ్ అనేది మీకు వచ్చింది అనుకో, మీకు మీరు ఎన్ని యూట్యూబ్ ఛానల్ అన్నా చూడండి ఇట్లా ఎవరు చెప్పరు. అంటే ఈ ఈ ట్రిక్ ఒకటి ఉన్నది అని చెప్పేసి చాలామంది అబ్జర్వ్ చేసి ఉన్నారో లేదో తెలియదు, నేను చెప్పలేదని నేను అనను, కానీ నేను చాలా నెంబర్ ఆఫ్ యూట్యూబ్ ఛానల్ చూశాను కానీ వాళ్ళు ఎవరు చెప్పలేదు. అంటే బేసిక్గా ఒక నార్మల్ పర్సన్ కూడా ఒక చార్ట్ని రీడ్ చేయడానికి ఏ విధంగా ఒక క్యాండిల్ ఉంటుంది, మనం ఎట్లా రీడ్ చేయాలి, అసలు ఎక్కడ పట్టుకోవాలి అనేది చాలామంది తెలియదు. కాన్సెప్ట్ ఏంటంటే ఎప్పుడు కానీ మరి బెరిష్ క్యాండిల్ బ్రేక్ అయితేనే కదా పైన బుల్లిష్ వెళ్ళేది, గ్రీన్ గ్రీన్ పైన బుల్లిష్ మార్కెట్ అంటాం ఎప్పుడైనా. సో కింద కింద మార్కెట్ ఫాల్ కావాలంటే బుల్ క్యాండిల్ని కింద బేర్ క్యాండిల్ బ్రేక్ చేయాలి. ఇదే కాన్సెప్ట్. ఈ బేసిక్ కాన్సెప్ట్ అనేది చాలా మందికి అర్థం చేసుకోవట్లా ఇబ్బంది అవుతుంది. ఇది అర్థం చేసుకున్నాం అనుకో మనం ట్రెండ్ని పట్టుకోవచ్చు ఈజీగా. దీంట్లో మన ఎంట్రీస్, స్టాప్ లాస్లు, ఎగ్జిట్లు అనేది సెకండరీ. ఫస్ట్ ఇది తెలిస్తే మనకు చార్ట్ రీడింగ్ అనేది తెలుస్తుంది. సో దీంట్లో ఇంకా మనం మల్టీ వేస్లో కూడా మనం చార్ట్ని రీడ్ చేద్దాం రీడ్ చేద్దాం వన్ మినిట్లా ఫిఫ్టీ. ఇప్పుడు మీకు మన నా ర్యాండమ్గా వన్ డేలో చూపించిన, త్రీ అవర్స్లో చూపించిన, ఫిఫ్టీన్ అవర్స్లో చూపించిన సేమ్ కాన్సెప్ట్ వర్కౌట్ అయింది కదా. మీరు ఒకసారి ప్రయత్నం చేయండి, ఏ స్టాక్ అన్నా తీసుకోండి, మీరు ప్రయత్నం చేయండి. దీంట్లో మీకు కొంచెం కాన్ఫిడెంట్ లెవెల్స్ పెరుగుతాయి. చార్ట్ని రీడ్ చేసి నేను కూడా రీడ్ చేయగలుగుతున్నాను ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నా, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా ఒకవేళ మేబీ తెలియకపోతే వాళ్ళకి దీన్ని ఇంకొక విధంగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది ఇది దీని మీద మీరు ఒకసారి ఎక్స్పెరిమెంట్లు చేయండి, మీరు ప్రాక్టీస్ చేయండి, మీకు తెలుస్తుంది. నేను ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో దీన్ని ఇంకొంచెం మనం డెప్త్గా అనాలిసిస్ చేయడానికి చూస్తా. ఈ ఒకసారి ఈ ఐటీసీ ఉన్న అపోలో టైర్స్ కూడా చూస్తా. సేమ్ సేమ్ కాన్సెప్ట్ దీంట్లో కూడా అంతే. మనం ఎక్కడ పోయినా టాప్ లైన్ బాటమ్ లైన్ దీన్ని మధ్యలో పట్టుకుందాం. ఇక్కడ ఇక్కడ పట్టుకుందాం. మధ్యలో ఏడున్నది, మధ్యలో ఇక్కడ మధ్యలో ఇది ఉన్నది అనుకో, బేర్ బేర్ క్యాండిల్ పక్కన బుల్ క్యాండిల్. బేర్ క్యాండిల్ ఎక్కడ ఉంది మనకి ఇక్కడ? సో ఈ జోన్లో బేర్ క్యాండిల్ ఇది కింద బాటమ్ అయిపోతుంది. మధ్యలో ఏడు ఉంది బేర్ క్యాండిల్ పక్కన ఇది బేర్, బుల్ క్యాండిల్. మీకు చిన్న క్యాండిల్ అయినా కూడా మనకు ఆ కాన్సెప్ట్ అనేది వర్కౌట్ అవుతుంది మనకు. ఇక చూడండి ఇక్కడ బ్రేక్ అవ్వలేదు. ఇక ఈ ఈ జోన్లో ఫ్రెష్ జోన్లో అంటే దీని తర్వాత వచ్చిన ఫ్రెష్ జోన్ చూసుకోవాలి. ఇప్పుడు మనం ఇది అయిపోయింది మార్కెట్. ఇప్పుడు మార్కెట్ ఈ హైలోకి వచ్చింది అనుకో, ఈ గ్యాప్లో ఇది ఫ్రెష్ జోన్ అవుతుంది కాబట్టి ఇక్కడ పెట్టుకోవాలి. మార్కెట్ అయిపోయి ఇక్కడికి వచ్చింది కాబట్టి ఇది ఫ్రెష్ జోన్ అయింది. ఇందులో బేర్ బుల్ క్యాండిల్ చూసుకున్నాం. బేర్ క్యాండిల్ బుల్ క్యాండిల్కి కింద బాడీ ఉంటే బాడీతో, విక్ ఉంటే విక్, ఏది ఉంటే అది లోలా అలా హైలా ఒక లైన్ వేసుకున్నాం. సో ఇక్కడ బ్రేక్ అయిపోయింది, మార్కెట్ ఇంత ఫాల్ అయింది. మళ్ళీ ఇక్కడ ఫ్రెష్ జోన్ చేసింది కదా, మనం దీనికి ఇక్కడ షిఫ్ట్ అయిపోవాలి. ఇక్కడ మళ్ళా దీన్ని పట్టుకొని అంటే ఇప్పుడు నెక్స్ట్ ఈ నుంచి పైకి వచ్చినప్పుడు దీన్ని ఒక స్ట్రాంగ్ రెసిస్టెన్స్గా మనం చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ వరకు మన టార్గెట్ ఉన్నది. అంటే కింద మనకు మొమెంటం వచ్చి అరే పైకి వెళ్తా అన్నప్పుడు ఇది టార్గెట్. ఇది బ్రేక్ అయింది అనుకో ఫర్దర్గా ఇది టార్గెట్, ఇది బ్రేక్ అయింది అనుకో ఫర్దర్గా ఇది టార్గెట్. అట్లా ఇట్లా మనం జోన్స్ అనేది షిఫ్ట్ చేసేసుకోవాలి. మార్కెట్ చేంజ్ అయినా కొద్దీ జోన్స్ కూడా షిఫ్ట్ చేసుకోవాలి. ఇక్కడ పెట్టుకొని ఇక్కడనే ఉండద్దు. అంటే ఇవి ఈ జాగాలు రెస్పెక్ట్ చేస్తుంది, కానీ మనకు ఇందులో టార్గెట్స్ ఎక్కడ, మన ఎంట్రీస్ ఎగ్జిట్ ఎట్లా ప్లాన్ చేసుకోవాలనేది నేను ఫర్దర్ వీడియోస్లో చెప్తాను. జస్ట్ ఏంటంటే మీకు అవగాహన కోసం ఒక చార్ట్ను ఒక బేసిక్ టూ క్యాండిల్స్తోనే ఎట్లా రీడ్ చేయాలి, టూ క్యాండిల్స్ అంతే. ఆ టూ క్యాండిల్స్ ప్రాపర్గా అర్థం చేసుకుంటే మనకు తెలుస్తుంది. దీనిలో నేను వేరే మార్బోజ్ క్యాండిల్ అను, మార్నింగ్ స్టార్ అను, ఈవినింగ్ స్టార్ అను, గ్రే గ్రేవ్ స్టోన్ ఏదో మన క్యాండిల్ అను ఇంకేదో చెప్పట్లేదు. జస్ట్ ఏంది బేరు బుల్ క్యాండిల్ మీరు ఐడెంటిఫై చేయండి. ఇక ఇక్కడ bear candle, bull candle, bear candle పైన ఒక లైన్ వేసుకున్నా, బుల్ క్యాండిల్ కింద ఒక లైన్ వేసుకున్నా. చూడండి ఈ లైన్ బ్రేక్ అయిందా, ఇది బ్రేక్ అయిందంటే బే బేర్ మార్కెటే, ఇది బ్రేక్ అవ్వాలా, మొత్తం బుల్ మార్కెట్ చూడండి. ఇప్పుడు దీని తర్వాత ఈ ఏరియాలో మళ్ళీ పైన బేర్ క్యాండిల్ పక్కన బుల్ క్యాండిల్, ఇగో బేర్ క్యాండిల్ బుల్ క్యాండిల్, ఇదంతా ఒక రేంజ్ మార్కెట్, ఇందులోనే తిరిగింది. ఎప్పుడైతే ఇది బ్రేక్ అయింది చూడండి మార్కెట్ ఎట్లా వెళ్ళిందో పైకి. బేసిక్ కాన్సెప్ట్ ఇది మీకు వస్తే మీరు ఏ చార్ట్ అయినా రీడ్ చేయగలుగుతారు. Any chart five minutes, one minute, fifteen minutes, twenty మన one hour chart, three hour chart, one day chart, మీరు ఎనీ స్టాక్ మీరు రీడ్ చేయగలుగుతారు. దీంతో మీరు లాంగ్ హోల్డింగ్ కూడా చేసుకోవచ్చు. కానీ దీని మీద కొంచెం ప్రాక్టీస్ చేసి ఎక్స్పెరిమెంట్లు చేసి ఫ్రంట్ పేజ్లో పేపర్ ట్రేడ్ చేసి ఈక్విటీ కానీ ఏమన్నా లాంగ్ టర్మ్ మీరు హోల్డ్ చేస్తామని అనుకుంటే మీరు ఇట్లా ఈ జోన్స్తోని మళ్ళీ మీరు ఎగ్జిట్ అయ్యేది ఎక్కడ, ఎంట్రీ అయ్యేది ఎక్కడ అనేది మీకు తెలిసిపోతుంది. దీని మీద మీరు వర్కౌట్ చేయండి, ఇది ఎంతో కొంత మీకు యూజ్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఓకే అండి, ఇది ఈ రోజుకి ఇంతే. మనం నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం డీటెయిల్గా దీని entries, exit, stop loss trial ఎట్లా చేయాలి, ఎంట్రీ తీసుకున్నాక మన స్టాప్ లాస్ ట్రయల్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎంట్రీ ఇంపార్టెంటే, మన స్టాప్ లాస్ ఇంపార్టెంటే, స్టాప్ లాస్ ట్రయల్ ఇంపార్టెంటే, ప్రాఫిట్ని లాక్ చేయడం ఇంపార్టెంట్. ఈ అన్ని టాపిక్స్ మీద కూడా మీకు క్లియర్గా చెప్తాను నేను నాకు తెలిసినంత వరకు. ఓకే అండి, బాయ్ అండి, thank you.